అంటే రొట్టె విరుచుట వలన వారికి తెలియబడ్డాడంటే అంతకుముందు ఆయన వాళ్ళకి చెప్పిన సంగతులన్నింటిలో ఏం చెప్పి ఉంటాడు? ఇదిగయ్యా బాబు, నేను శరీరధారికి వచ్చాను, ఒక రొట్టెలాగా వచ్చాను, ఒక రొట్టె ఎలా కాలిద్దో నేను అలాగూ కాల్చబడ్డాను, ఇప్పుడు కాల్చబడిన రొట్టె ఏం చేయాలా? తినాలా? తిన్న వాళ్ళందరూ ఇక ఉగ్రత లేదని ఎదురు చూడాలా? అలా ఎదురు చూసిన వాళ్ళందరూ పరిశుద్ధాత్మ వరాలను పొందుకుంటారు అని వాళ్ళకి చెప్పాడు. ఇప్పుడు రొట్టె విరిచి వారికి ఇచ్చాడు. ఇవ్వగానే వాళ్ళకి ఆయన తెలియబడ్డాడు. తర్వాత ఏముంది?
ఇలాగు మాట్లాడుచుండగా ఆయన వారి మధ్యలో నిలిచి, మీకు సమాధానమవుగాక అని వారితో అనెను. అయితే వారు దిగులుపడి భయాక్రాంతులై భూతము తమను
కాదండి, రొట్టె విరిచి తమకు ఎలాగ తెలియబడ్డాడు అనే మాట ఉంది కదా, దాని పై వచనంలో ఏముంది? లూకాసువార్తలు అక్కడే.
నిజంగా లేదు. సీమోను
రైట్, వచనం 31. వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి, అంతటా ఆయన వారికి అదృశ్యుడు ఆయన. ఎందుకు అదృశ్యుడయ్యాడో చెప్తాను. ఎందుకు అదృశ్యుడయ్యాడంటే ఇంకా వాళ్ళకి తెలియాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలియజెప్పాడు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి శిష్యులకు చెప్పాలి. అందుకని ఆయన వారికి అదృశ్యమయ్యాడు. ఇంకా ఆయన వారి దగ్గర వెయిట్ చేయలేదు, ఎందుకంటే వచనాల భావం ఏదో అది వారికి తెలియపరిచాడు. ఇంకా ఏదో లేఖనాలు ఉందనుకోద్దు, లేఖనాలు అన్నింటిలో ఉన్నది ఇదే. మనం కూడా ఏమనుకుంటాం, కేవలం యేసుప్రభు ఉన్నాడా ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా, ఆయన శరీరధారిగా రావడం గురించే ఉందా, ఆయన విరవబట్టం గురించే ఉందంటే ఎస్ ఇదే ఉంది. అది చెప్పి ఆయన వారికి అదృశ్యుడయ్యాడు. కాబట్టి మనం కూడా ఆత్మకార్యాలు ఎదురు చూద్దాం. ప్రభు ఆత్మ మనకు సహాయం చేయను గాక. ప్రేమగల తండ్రి.